గురుకులాల్లో ఐదో తరగతి ఎంట్రెన్స్. తెలంగాణ గురుకులాల్లో టీఎస్డబ్ల్యూఆర్ఈఎస్, టీటీడబ్ల్యూఆర్ఈఎల్, ఎన్జేపీటీబీసీడబ్ల్యూఆర్ఈఎస్, టీఆర్ఈఎస్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఐదో తరగతి ఇంగ్లీష్ మీడియం లో అడ్మిషన్స్కు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ప్రకటన విడుదల చేసింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. విద్యార్హత: విద్యార్థులు సంబంధిత జిల్లాల్లోని ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో నాలుగో తరగతి రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో చదివి ఉండాలి. జిల్లాలోని గురుకుల పాఠశాలల్లో ప్రవేశానికి సంబంధిత జిల్లాలోని పాఠశాలల్లో చదువుతూ ఉండాలి. ఓసీ, బీసీ, బీసీ విద్యార్థులు తొమ్మిది నుంచి పదకొండు ఏళ్ల మధ్య, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు తొమ్మిది నుంచి పదమూడు ఏళ్ల మధ్య ఉండాలి. ఎగ్జామ్ ప్యాటర్న్: ప్రవేశ పరీక్ష ఆబ్జెక్టివ్ పద్ధతిలో ఓఎంఆర్ షీట్ విధానంలో వంద మార్కులకు నిర్వహిస్తారు. ప్రశ్నపత్రం తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. తెలుగు ఇరవై మార్కులు, ఇంగ్లీష్ ఇరవై ఐదు మార్కులు, గణితం ఇరవై ఐదు మార్కులు, మెంటల్ ఎబిలిటీ పది మార్కులు, పరిసరాల విజ్ఞానం ఇరవై.